హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి హాల్ టికెట్స్ ఈరోజు రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసింది. మరి చాలామంది ఆస్పిరెంట్స్ చాలా చాలామంది ఆస్పిరెంట్స్ మరి కాల్స్ మెసేజెస్ చేస్తున్నారు. హాల్ టికెట్స్లో తప్పులు వచ్చాయి, I mean male బదులు ఫిమేల్ వచ్చింది, I mean ఒక డిస్టిక్ బదులు ఇంకొక డిస్టిక్ వచ్చింది, లేదా రెండు పేపర్స్కి అప్లై చేసింటే ఒక పేపర్ మాత్రమే హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయి, మిగతా పేపర్ చూపించడం లేదు, ఇలా చాలా మెసేజెస్ వస్తున్నాయి. మరి ఈ మెసేజెస్ అన్నింటికి ఒక సొల్యూషన్ చెప్తా ఫ్రెండ్స్. మరి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఒక్కరికే కాదు, ఇలాంటి కంప్లైంట్స్ అయితే చాలా ఉన్నాయి. కంప్లైంట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే వీటికి సొల్యూషన్ అయితే చెప్తుంది. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మరి మీరేం చేయాలి అని చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. I mean already మీకు తెలిసిన విషయమే, రివిజన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. ఎవరైనా మన రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఫ్రెండ్స్, నా నా నెంబర్ మీకు వాట్సాప్లో డిస్ప్లే, యూట్యూబ్లో డిస్ప్లే అవుతుంది కాబట్టి చాలామంది కాల్స్ మెసేజెస్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదే. ఎందుకంటే మన పేమెంట్ వర్షన్ వాళ్ళు కావచ్చు లేదా జనరల్ వాళ్ళు కావచ్చు, యూట్యూబ్లో నెంబర్ ఉంటుంది కాబట్టి చూసి వెంటనే ప్రతిదానికి కాల్ ఆర్ మెసేజెస్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఫిఫ్టీన్ రివిజన్ టెస్ట్లు ఉంటాయి. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. అది కూడా ఇలా ఒక షెడ్యూల్ ఉంటుందన్నమాట. ఈ షెడ్యూల్ ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్, మళ్ళీ షెడ్యూల్ ఎగ్జామ్ అన్నీ ఒకేసారి పంపించేస్తాం. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ అవకాశం అయితే ఇదే లాస్ట్ అవకాశం ఫ్రెండ్స్. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కే ఫిఫ్టీన్ రివిజన్ ఎగ్జామ్స్ ఇస్తున్నాము. ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి ఏమైనా మీలో మిస్టేక్స్ వచ్చింటే, I mean me hall టికెట్స్లో ఏమైనా మిస్టేక్స్ వచ్చింటే మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ అక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ ఇచ్చాడు. సో ఫస్ట్ మీరు ఆ హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయండి. సో హెల్ప్ లైన్ నెంబర్స్కి ఎక్కువ కాల్స్ వెళ్తేనే ఎక్కువ కాల్స్ వెళ్తేనే అక్కడ వాళ్ళు ఎక్కువ మిస్టేక్స్ వచ్చాయనే దాన్ని బేస్ చేసుకొని గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా ఫైవ్ డేస్ ఉంది ఎగ్జామ్స్ మనకు ఆరో తేదీ నుంచి కాబట్టి ఇంకా ఫైవ్ డేస్ టైం సమయం ఉంది కాబట్టి మీరు టెన్షన్ పడి మీ ప్రిపరేషను కొంచెము అశ్రద్ధ చేశారు అనుకోండి, తర్వాత సఫర్ అయ్యేది మీరే. కాబట్టి ఈ సమయంలో మాత్రము మీరు ప్రిపరేషన్ పరంగా ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మీకు ఒక్కరికే కాదు, ఇలా కంప్లైంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఫస్ట్ మీరు హెల్ప్ లైన్ నెంబర్స్కి ట్రై చేయండి. సో చాలామంది మళ్ళీ మెసేజెస్, సార్ హెల్ప్ లైన్ నెంబర్స్కి ట్రై చేస్తున్నాము, హెల్ప్ లైన్ నెంబర్స్ బిజీ వస్తున్నాయి అనేటువంటిది కూడా నాకు రిప్లైలు ఇస్తున్నారు. నేను ఎవరైనా నన్ను అడిగితే ఫస్ట్ నేను ఏం చెప్తున్నా అంటే, హెల్ప్ లైన్ నెంబర్స్కి ఒకసారి ట్రై చేయండి, మీ ప్రాబ్లము వాళ్ళని రైజ్ చేస్తే దానికి అంటూ ఒక సొల్యూషన్ చెప్తారు అని. కొందరైతే సార్ మెయిల్స్ పెట్టమన్నారు, అది పెట్టమన్నారు, ఇది అదే అదైతే మీకు ఆ హెల్ప్ లైన్ నెంబర్స్కి ఫోన్ చేసినప్పుడు మీకు తెలుస్తుంది అనమాట. కొందరైతే కాల్స్ చేసినప్పుడు మెయిల్స్ చేయండి అని కూడా చెప్పారంట. సో మనకైతే ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. పిల్లలు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ నేను వీడియో రూపంలో మీకైతే చెప్తున్నా. సో ఫస్ట్ మీరు హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయండి. కాల్ చేసినప్పుడు మీ ప్రాబ్లమ్ చెప్తే వాళ్ళైతే సొల్యూషన్ అయితే ఇస్తారు. ఇన్ కేసు నెంబర్ బిజీ వస్తుంది అనుకోండి, సో ఫుల్ బిజీ వస్తుంది. సో ప్రాబ్లమ్స్ అనేటివి అందరికీ రైజ్ అయి ఉంటాయి కాబట్టి సో మీకు మ్యాక్సిమం ఈరోజైతే టెన్షన్ పడద్దు, రేపటిలోపు ఒక సొల్యూషన్ అయితే మీకు వస్తుంది. సో ఎందుకంటే ఒక్కరికి మీకు ఒక్కరికే ఉంటే మీరు చాలా వరకు సఫర్ కావాలి. మీరు ఒక్కరే కాదు, మీలాంటి ఆస్పిరెంట్స్ చాలామంది ఉన్నారు కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు ప్రిపరేషన్లోనే ఉండండి. రేపటికైతే హండ్రెడ్ పర్సెంట్ ఒక క్లారిటీ అయితే వస్తుంది. మీరు ఫోకస్ చేయండి, ప్రిపరేషన్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఈ సమయంలో పాసిబిలిటీ ఉన్నంత వరకు రివిజన్ చేయడానికి ట్రై చేయండి. హాల్ టికెట్స్లో మీ డేట్స్ ఎప్పుడు అనేది మీరు చెక్ చేసుకుంటారు కాబట్టి ఇంకా ఎన్ని రోజులు ఉంది అనే సమయాన్ని బేస్ చేసుకొని మీరు పర్ఫెక్ట్గా ప్లానింగ్ డిజైన్ చేసుకొని మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you. ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈవెన్ ప్రిపరేషన్ పరంగా అయినా కానివ్వండి, టెన్షన్ పడద్దు. భయపడితే ఉన్న సబ్జెక్ట్ కూడా మీకు మైండ్కి రీచ్ కాదు. టెన్షన్స్ వల్ల చదవాలనుకుంటే సబ్జెక్టు చదవలేరు. టెన్షన్స్ వల్ల చదివింది కూడా గుర్తు చదివింది కూడా మర్చిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఎక్కువ టెన్షన్స్ వల్ల మీరు స్ట్రెస్కి గురవుతారు. I mean health issues కూడా రావడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి I mean ఎక్కువ టెన్షన్ పడ్డారనుకోండి మీకు హెడేక్ వస్తుంది. ఆ హెడేక్ వల్ల ఖచ్చితంగా చదవాలనేటువంటి ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో ఈ సమయంలో హ్యాపీగా మీ ప్రిపరేషన్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. S G T వాళ్ళు ఎవరైనా మన రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే మాత్రము నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. సో ఇల్లింగ్ లేకపోతే no problem, but time pass messages అయితే దయచేసి చేయొద్దు. మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి, దయచేసి చేయొద్దు. ఏవైనా మిస్టేక్స్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈరోజు ఒక్కరోజు ఆగండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రేపటికైతే ఒక క్లారిటీ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.